మీ దగ్గర ఉన్న వాటితో సంతోషంగా ఉండండి. బైబిల్లో హెబ్రీ పదమూడు ఐదులో ఒక అద్భుతమైన వాక్యం ఉంది, మీ దగ్గర ఉన్న వాటితో సంతోషంగా ఉండండి. డొట్ ఈ మాటలకు తగ్గట్టే ఒక చిన్న కప్ప కథను ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు ఒక చిన్న కప్ప తన అమ్మ, నాన్న మరియు సోదరులతో కలిసి ఒక మురికి బావిలో నివసించేది. ఆ బావి కొంచెం ఇరుకుగా, మురికిగా ఉన్నప్పటికీ వారందరూ రోజూ ఒకే ఆలోచనలో మునిగిపోయేవారు, ఆ బయట ప్రపంచం ఎంత అందంగా ఉంటుందో. దేవుడు మనల్ని ఎందుకు ఈ చిన్న బావిలో ఉంచాడు? ఒకరోజు ఆ కప్పలలో ఒకడు ధైర్యం చేసి ఇలా అన్నాడు, నేను బయటికి వెళ్తాను. మంచి జీవితం అక్కడే ఉంటుంది. అతను చాలాసార్లు పైకి దూకడానికి ప్రయత్నించాడు. చివరికి ఎలాగోలా బావి అంచుకు చేరుకుని బయటికి వచ్చేశాడు. బయట ప్రపంచం అతనికి అద్భుతంగా కనిపించింది. ఎంతో విశాలమైన సముద్రం కనబడింది. అబ్బా, ఎంత బాగుంది అని ఆశ్చర్యపోయాడు. కాని అతని ఆనందం ఎంతోసేపు నిలవలేదు. వెంటనే ఒక పీత వచ్చి అతన్ని పట్టింది. ఆ తర్వాత ఒక సొరచేప అతనిని వెంటాడింది. చివరికి తీరంలోకి వెళ్ళినప్పుడు అక్కడున్న కుక్కలు, పిల్లులు అతనిని చూసి భయపెట్టాయి. అతనికి చాలా భయం వేసింది. అప్పుడు అతను ఇలా అనుకున్నాడు, నాకు నా బావే బాగుంటుంది. అక్కడ నా కుటుంబం ఉంది. అది సురక్షితంగా ఉంది. డొట్ తను ఎంత పొరపాటు పడ్డాడో గ్రహించాడు. వెంటనే తిరిగి బావిలోకి దూకేశాడు. బావిలో తిరిగి అడుగుపెట్టగానే, ధన్యవాదాలు దేవుడా, నాకు మంచి ఇల్లు ఇచ్చినందుకు అని కృతజ్ఞతతో చెప్పాడు. తను ఉన్న చోటే ఆనందంగా ఉండాలని ఆ కప్పకు అర్థమైంది. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది, ఆ మనకు ఉన్నవాటితోనే సంతృప్తి చెందడం. బయట ప్రపంచం ఎంత ఆకర్షణీయంగా కనిపించినా కొన్నిసార్లు మనకు ఉన్న చిన్న ప్రపంచమే సురక్షితమైనది, ఆనందాన్నిచ్చేది కావచ్చు.